హాయ్ అండి, welcome to my channel Didi Telugu vlogs. ఈరోజు నేను ముంబైలో మీకు ఒక beautiful Store చూపిస్తాను రండి. బయట నుంచే చాలా బాగుంటుంది చూడడానికి. ఈ స్టోర్ పేరే బ్యూటిఫుల్ అండి. beautiful Store చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గరలోనే ఉంది. అప్పుడప్పుడు సడన్గా పిల్లలకి ఏదైనా అవసరం అంటే నేను ఈ స్టోర్కే వెళ్తాను. మనకి ఇంట్లో కావలసిన ప్రతి ఐటెము దొరుకుతుందండి ఇందులో. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మీకు చూపించాలనిపించింది, అందుకే ఈ వీడియో తీసాను. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్సే చాలా బాగుంటుంది. ఇలా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ పెట్టి ఉంచుతారు. ఈ స్టోరు మా ఇంటి దగ్గరలో ఉందండి. ఈ స్టోర్ పేరు beautiful Store పేరే బ్యూటిఫుల్ అండి. చాలా చాలా బాగుంది కదా, అంతే బ్యూటిఫుల్గా ఉంది. బయట ఎంట్రన్స్లోనే ఇవన్నీ ఉంటాయి మనకి.
ఇలా మనకి ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి. ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. పైన చూపిస్తాను రండి.
ఇది ఎంట్రన్స్ అండి. స్టోర్ లోపలికి వెళ్ళొచ్చు మనము. పైకి వెళ్తే లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు లోపల ఏమున్నాయో చూద్దాం రండి. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోనే మనకి ఇలాగా మొత్తం ఉంటాయి. ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి ఇందులోని. ఫ్లాస్కాలు ఉంటాయి, వాటర్ బాటిల్స్ ఉంటాయి, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఈ ర్యాక్లో ఉంటాయండి. ఇంటికి కావలసిన ప్రతిదీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇందులో ఉంటాయి. ర్యాక్లోని బాస్కెట్లు ఉంటాయి, వాటర్ బాటిల్ ఉంటాయి, అలాగే ఫ్లాస్కోస్ ఉంటాయి, ఇంకా మాప్ స్టిక్స్ ఉంటాయి. ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్ వరకు ఉంటుందండి. చాలా చాలా పెద్ద స్టోర్ ఇది. ఇంటికి కావలసిన ఇక్కడ బేకింగ్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి ఇందులో. ఇదే ర్యాక్లో మనకి బేకింగ్ ఐటమ్స్ కూడా చూపిస్తున్నారు. ఇక్కడ చాక్లెట్ మౌల్డ్స్ కూడా ఉన్నాయి. నాకు ఇవి కావాలి, ఇవి తీసుకున్నాను నేను. ఇంక కేక్ కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుందండి. ఇక్కడ చూస్తే ఇవన్నీ ప్లాస్టిక్ బుట్టలు, ప్లాస్టిక్ బకెట్స్, మాప్ స్టిక్స్, చీపుర్లు, స్టూల్స్ అన్నీ ఉన్నాయండి. ఈ లైన్ లాస్ట్కి వచ్చేసామండి మనము. ఈ మొత్తం ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి లాస్ట్లోని. ఇంట్లో కావాల్సిన స్టూల్స్, కటింగ్ చాప్ బోర్డ్స్ అన్నీ ఉన్నాయండి. మగ్గులు ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ర్యాక్కి వెళ్ళిపోయాము. ఈ ర్యాక్ అంతా ఫుల్గా ఈ లైన్ అంతా ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉంటాయండి. మిక్సీలు, రైస్ కుక్కర్లు, ఇంకా మనకు కావాల్సిన ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్నీ ఆ ర్యాక్లో ఉంటాయండి. నేను అటు వెళ్ళలేదు. నెక్స్ట్ ర్యాక్ ఇది. ఇక్కడ టాయ్స్ అండి. ఆడపిల్లలకి మగపిల్లలకి కావాల్సిన టాయ్స్ ఉంటాయి.
ఇదిగోండి, ఇలాగ మనకి ఆపోజిట్లో కొన్ని పెట్టారు. ఈ లైన్ అంతా మనకి టాయ్స్ ఏనండి. ఆడపిల్లలకి మగపిల్లలకి కావాల్సిన టాయ్స్ అన్నీ దొరుకుతాయి. ఈవినింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి స్టోరు. నేను మధ్యాహ్నం వెళ్ళాను, అందుకే ఖాళీగా ఉంది ఫుల్గా. ఇక్కడ చూడండి, ఆడపిల్లలకి ఎన్ని రకాలైన బొమ్మలు ఉన్నాయో చూడండి. చిన్నపిల్లలు వస్తే అస్సలు ఇవి ఇక్కడే ఉంటారు లైన్లోని, అస్సలు కదలరు ఆడపిల్లలు మగపిల్లలు. పేరెంట్స్కి ఇక్కడికి వస్తే చాలా పెద్ద పరీక్ష అయిపోతుంది. ఎంత బాగున్నాయి చూడండి ఆడపిల్లలకి కావాల్సిన బొమ్మలు. ఇవన్నీ అదే దాంట్లో మనకి డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయండి. బాటిల్స్ ఉన్నాయి, జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది వేరే ర్యాక్ అండి, నేను వేరే ర్యాక్ వచ్చాను ఇప్పుడు. ఇక్కడ అన్ని పెయింటింగ్ సంబంధించినవి ఉన్నాయి పిల్లలకి. ఇవన్నీ పెయింటింగ్ సంబంధించినవేనండి. డెకరేటివ్ ఐటమ్స్ ఇంట్లో మనం ఇందులో పెయింట్ చేసుకొని చక్కగా డెకరేటివ్గా పెట్టుకోవచ్చు. ఇలా వస్తే మనకి ఇక్కడ జూట్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి ఇదే లైన్లో. ఇది వేరే లైన్ అండి. పూర్తిగా ఇవన్నీ జూట్ బ్యాగ్సే. ఈ సైడ్ అంతా జూట్ బ్యాగ్స్ హ్యాంగ్ చేశారు. ఇక్కడేమో వాటర్ బాటిల్స్ పెట్టారు. స్కూల్ పిల్లలకు కావాల్సినవి ఇవన్నీ పెట్టారండి. పైన కింద మనకి బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ కూడా పిల్లల కోసమని, చిన్న పిల్లలకి మనకి నర్సరీ నుంచి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు పిల్లలు యూస్ చేసే స్కూల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. చూపిస్తాను చూడండి. ఇదే లైన్లో మనకి ఆ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ జూట్ బ్యాగ్స్. ఇవిగోండి, ఇవి స్కూల్ బ్యాగ్స్ చిన్న పిల్లలకి, మరీ బాగా చిన్న పిల్లలకి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క లైన్ అలా చాలా బ్యాగులు ఉన్నాయి చూడండి. బ్యాగ్స్ మాత్రం ముంబైలో చాలా బాగుంటాయండి. చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ బర్త్డే కోసం అండి. మనం బర్త్డే పార్టీ చేసుకుంటే బర్త్డే పార్టీ కోసం కావాల్సిన items, decorative items, baking items అన్నీ దొరుకుతాయి ఈ ర్యాక్లోని. ఇవన్నీ అండి మనకి ఇంట్లోకి ఏది కావాలన్నా ఈ స్టోర్లో ఆల్మోస్ట్ దొరికేస్తాయండి. మనం ఎక్కువ షాపులు తిరగాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ బర్త్డే పార్టీ కోసం మనకు కావాల్సిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇలా వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. మనకి ఇంట్లోకి హాల్లో కానీ బాల్కనీలో కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కోసము ఈ ర్యాక్లో పెట్టారు. దీనికి ఆపోజిట్లో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవన్నీ మనకి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్సే. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్సే. పైన వాల్ క్లాక్స్ కూడా ఉన్నాయండి. వెరైటీ వెరైటీ వాల్ క్లాక్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కదండి. పెయింట్ చేసినవి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి గిఫ్ట్ బాక్సెస్ మోడల్స్ ఇక్కడ పెట్టారు. ఏవైనా మనకు కావాలితే అందులో వీళ్ళ దగ్గర మనకి ఎక్కువ క్వాంటిటీ ఇస్తారు. ఇంకా ఇలా వెళ్ళిపోదాము ఇలా ముందుకి. ఇంక ఈ ర్యాక్ అంతా డెకరేటివ్ ఐటమ్స్ అండి. ఇలా ముందుకు వెళ్ళిపోదాం మనము. అలా ముందుకు వెళ్తే కీ చైన్స్, డైరీసు, పెన్నులు అన్నీ ఉన్నాయి. చాలా కాస్ట్లీ పెన్స్ ఉంటాయి ఇందులో. ఈ షాప్లో లాక్ చేసి పెట్టారు అవన్నీని. ఇక్కడికి వచ్చేస్తే చూడండి టెడ్డీ బేర్స్, ఎన్ని టెడ్డీ బేర్స్ ఉన్నాయో చూడండి పిల్లల కోసము. ఇంకా అలాగే బ్యాగ్స్ అండి, leather bags, school bags, office bags, luggage bags అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకి శాంపిల్స్కి మాత్రమే ఇవి కొన్ని పెడతారు. ఇందులో కావాలంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి. ఇవన్నీ టెడ్డీ బేర్స్, రకరకాల టెడ్డీ బేర్స్ ఉన్నాయి. ఒకే స్టోర్లో ఆల్మోస్ట్ మనకి అన్ని ఐటమ్స్ దొరికేస్తాయండి. స్టేషనరీ మీకు నేను చూపించలేదు, స్టేషనరీ కూడా ఉంది ఇందులోని. పిల్లలకి బుక్స్, పెన్స్ అన్నీ ఇంకా ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. ఇది లేడీస్ బ్యాగ్స్ అండి. రకరకాల లేడీస్ బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ. నేను ఒక చిన్న ఫ్లాస్కో తీసుకోవడానికి, అలాగే ఒక డైరీ పెన్ను గిఫ్ట్ ఇవ్వాలి ఒకరికి, దానికోసమని వచ్చాము. ఇప్పుడు వేరే ర్యాక్లోకి వచ్చేసాము. ఇక్కడ అంతా కంప్లీట్గా మనకి పింగాణి ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. డిన్నర్ సెట్లు, కప్స్, ప్లేట్స్ అన్నీ ఉంటాయి. ఇంకా అన్ని రకాలైనవి ఉంటాయి. ఇక్కడ ఓన్లీ శాంపిల్ పీసెస్ అన్నీ ఇలా పెడతారు. మనకి ఇందులో క్వాంటిటీ కావాలంటే వీళ్ళు ఇస్తారండి.
ఇక్కడ పూర్తిగా మనకి కిచెన్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఈ ర్యాక్లో ఫుల్గా అవే ఉంటాయండి. ఇంకా లాస్ట్ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా చూపించాలి అంటే చాలా లెంత్ అయిపోతుందండి వీడియో, అందుకని ఇక్కడతో ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.